విశాఖ స్టీల్ ప్లాంట్ ను ప్రైవేటీకరణ నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి తీసుకుని విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులకు న్యాయం చేయాలని బహుజన సమాజ్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి, పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కండవల్లి లోవరాజు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మీడియా సమావేశం నిర్వహించి ఆయన మాట్లాడారు.
నా పేరు కండవల్లి లోవరాజు. నేను బహుజన సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా సెంట్రల్ సెక్రటరీ, పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్.
లోగో తిప్పను కొంచెం. తిప్పంటే ఎలా కాదు, సైడ్కి
మరియు ఇవాళ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం కారణం ఏంటంటే, వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం ఏదో రకంగా అమ్మేయాలనే ప్లాన్తో బహుజనులు అందులో పనిచేసే వాళ్ళందరినీ తప్పుదో పట్టించి ఈ స్టీల్ ప్లాంట్ని అమ్మేనాకి ఆ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం వస్తే ఈ ప్రభుత్వం ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు.
సైడ్కి అన్నట్టు.
కానీ ప్రభుత్వంలోకి వచ్చి ముందు ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడానికి మీకు ఇది చేస్తాం, మీకు ఇది చేస్తాం, మీకు ఇది చేస్తామని ఒక ఆలోచనతో ప్రజల్ని మభ్య పెడుతూ ఉన్నారు. అలాగే ప్రజలు కూడా ఎవరు వస్తే వాళ్ళని గుడ్డిగా నమ్మి రాజ్యాంగబద్ధంగా మీకు ఓట్లేస్తూ ఉన్నాము. మా ఓట్లు ఎంచుకుని రాజ్యాంగాన్ని పక్కదారి పట్టింతూ మీరు ఇలాంటి స్టీల్ ప్లాంట్లని ప్రజల్ని తప్పుదారి పట్టించి మీరు అమ్మేద్దామని ప్లాన్ చేస్తున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారికి, సీఎం గారికి ఒకటే చెప్తున్నాం, గతంలో వైసీపీ ప్రభుత్వాన్ని మీరు చాలా నిందించారు. మేము నీతిగా చేస్తామని, నీతిగా నిలబడతామని చెప్పేసి వచ్చారు.
అని ఫోన్ తీయన్నారు స్వామి.
అందుకని కాబట్టి ఈ వాళ్ళ మళ్ళీ వాళ్ళ నీతి తప్పారు, పక్కన కూర్చున్నారు. మళ్ళీ మీరు నీతి తప్పి మీరు ఇలాంటి వ్యవహారాలు చేయడం అనేది అది కరెక్ట్ కాదు. అది మానుకుని మీరు ఇమీడియట్గా అది అమ్మడం మానేసి మీరు ఆ స్టీల్ ప్లాంట్కి మేలు చేయాలి, అందులో ఉన్న వర్కర్ని ముందుకు తీసుకొచ్చి ఆయన డెవలప్ చేయాలని చెప్పేసి ఈ బహుజన సమాజ్ పార్టీ తరఫుని మేము తెలియజేసుకుంటా రాష్ట్ర కమిటీ ఇచ్చే పిలుపుకి మేము దీన్ని 1వ తారీఖుని మేము దీన్ని భారీ ఎత్తున ఉద్యమం తీవ్రంగా చేస్తామని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.